ఏమైంది బాబు, ఎందుకు బండి పెట్టినావు వాడా?
నాకు సారు, నాకు ఒక యూరియా సంచి నెల రోజులు అయితే కాబట్టి ఊరిస్తలే. నాకు అసలు నేను మెట్పల్లి అసలు కార్డ్ ఇందిరానగర్. ఇప్పుడు ఒక ఎకరం పొలంకు ఒక ఒక సంచి కూడా చెప్పకపోతే నువ్వు ఏం మనిషివి? ఎన్ని రోజులు కాబట్టి తిరిగి తిరిగి ఆగి ఆ పొలం ఏం చేయాలా, ఏం చేయాలా? మరి పొలం కూడా అని చెప్పండి మీరే. ఆ కేజీలు దొరికేదానికి పన్నెండు వేల రూపాయలు, పొలం వేసుకోలకు ఆరు వేల రూపాయలు, ఆ అడుగు మందు పన్నెండు వందల రూపాయలు. మా ఒడ్లు ఎక్కడ మిగిలే ఇవన్నీ వేసుకొని మేము ఏం చేయాలి సారు? పొట్ట దెబ్బలకు వేసుకుంటే బతికే బతకని చేయబట్టి ఏ చేసుడు? మరి మాకు ఆధార్ కార్డు లేదా? మాకు మాకు లేదు, మాకు మేము రామా? మాకు మా భూమి మీద ఉండలేమా చెప్పురి. సారు సారు మేము పొట్ట దెబ్బలు కూలి పని చేసుకుని బతకగలం. మా కూలి మా పుట్ట మీద కొట్టాక నువ్వు ఎందుకు? నువ్వు రేవంత్ రెడ్డి ఎందుకు రా సులియా లంజోడుగా? నీ అమ్మ నాకు తెగు. ఒకప్పటి నుంచి అసలు మాకు పదేళ్ళ నుంచి మాకు కరువే లేకుండా అయిపోయింది. ఇప్పుడు కరువు వచ్చింది, ఏం చేయాలా మేము? సారు అంటే నీ పుట్ట నా పుట్ట ఒకటి కదా, నీ బతుకు నా బతుకు ఒకటి కదా, నీ కడుపు నిండా చాలా, మా కడుపు నిండద్దా? సారు కూలి పని చేసుకున్న మేము కూలి పని చేసుకున్న పుట్ట కూడా కొడతావు నువ్వు? కొద్దిగా ఆలోచిస్తారు, దండం పెడతా. నెల రోజుల నుంచి తిరుగుతున్నా, నెల రోజులు నెల రోజుల నుంచి తిరిగి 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 యాత్ర వచ్చింది. సొసైటీకి రాలేదు. సొసైటీకి వస్తే ఆ దళితులే వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు. ఈ ప్రైవేట్లల్లో కూడా పోయినా ప్రైవేట్లలో కూడా ఓన్ ఇవ్వలేరు. ఇప్పుడు కూడా తిరిగి వచ్చిన నిన్న మన పొలం కూడా కనిపించిన యూరియా సంచి అనేది అది కంటి కనిపించలేదు సార్ నాకు. ఇప్పుడు ఏం చేయాలా? అది పొలము ఎండబెట్టుకోవాలన్నమాటవా, లేకపోతే మొత్తానికే బర్రెల మేపమంటావా? చెప్పండి సార్. మా బతుకు ఏం చేయమంటావు మరి? మేము బతికేదే కూలి పని చేసుకుని బతకగలం మేము.
నేను భూమి మీద బతకలేదా? నేను భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? నేను భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? అబ్బాయి ఏ కుట్టి చంపేయను. నాకు హక్కు లేదా భూమి మీద? నీ భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? నాకు యూరియా ఎందుకు ఇయ్యరు? నాకు అందరు కట్టలేదా? ఇగో ఇంద్రనగర్, మెట్పల్లి ఇంద్రనగర్, నాకు అందరు కట్ట సహస్ర నాకు లేదా హక్కు ఇదా? చెప్పుర్రి మరి ఎందుకు ఇయ్యరు నాకు? అంటే మేము అందరు మిస్ కదా, మేము మిస్ కదా, మాకు యూరియా ఎందుకు ఇయ్యరు? నాకు ఒక్క యూరియా వస్తే చాలా చెప్పి మొత్తం చాలా నెల రోజులు వచ్చింది కాబట్టి ఒక్క సంచి ఉడిస్తాడు. నాకు కావాలా? నాకు యూరియా సంచి కావాలి. ఏ బండి సారు సారు ఏంటంటే ఏమన్నా సినిమా?